ఈసారి మాత్రం మన కంపెనీకి మంచి ఉద్యోగుల్ని సెలెక్ట్ చేయలేబ్బా. ఒక వారం చేస్తారు, నిలిచిపోతారు. ఒక నెల చేస్తారు, నిలిచిపోతారు. నిలిచిపోతే నిలిచిపోయినారు. ఆ నెలకి శాలరీ కాకుండా పీఎఫ్ డబ్బులు కూడా అడుగుతా ఉన్నారు. ఇంకా మనం మోసపోకూడదు, మంచోళ్ళని సెలెక్ట్ చేయాల. పాంప్లెట్ కూడా రెడీ చేసి ఏరియా మొత్తం పనిచేస్తున్నాను. చూద్దాం ఇంటర్వ్యూకి ఎవరు వస్తారు.
మా కంపెనీలో పనిచేయటకు ఉద్యోగులు కావలెను.
కంపెనీ పేరేం పేరు చూడా?
చింతపండు కంపెనీ.
చింతపండు కంపెనీయా?
ఏంది మామ ఇదా?
రే, ఇప్పుడు చాలా వస్తువులు చింతకోట్లు చింత నారతో కూడా తయారవుతున్నాయంట. ఆ కంపెనీ ఏమా? పని బాట లేకుండా తిరుగుతున్నాం. సెలెక్ట్ అయితే మన జీవితాలన్నా మారుతాయిరా.
అవును మామ, పదం పదా.
కంపెనీ వేరే నష్టాలు నడుస్తా ఉంది, ఏం చేయాలో తెలియదా.
మేము వచ్చేస్తుంటా సార్.
ఆ?